హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేమైతే ఈరోజు రామాయంపేటలో ఉన్న శ్రీ అమోఘ్ గ్రాండ్ ఫ్యామిలీ రెస్టారెంట్లో ఉన్నామన్నమాట. సరదాగా ఆకలేసి తిందామనేసి వచ్చినామన్నమాట. ఎప్పుడైనా బయటకు వచ్చినప్పుడు స్పెషల్గా తినాలనిపించి ఇట్లా రెస్టారెంట్లో ఆగుతూ ఉంటాము. ఇదివరకు ఇక్కడ టిఫిన్ తిన్నాము, చాలా టేస్టీగా ఉండే అనమాట. అందుకని ఇప్పుడు ఫుడ్ టేస్ట్ చేయబోతున్నాము. కొత్త కొత్తగా చాలా మార్పులు చేసిర్రు, చాలా బాగుంది రెస్టారెంట్ అయితే. మరి ఫుడ్ ఎట్లుంటుంది ఏందనేది చూద్దాం, అట్లనే ఎంత ప్రైజెస్ ఉన్నాయి అనేది కూడా చూద్దాము. ఇంకా ఫస్ట్ అయితే ఆర్డర్ చేయగానే
మేము ఇప్పుడే కాకుండా ఇక్కడికి 5 years నుండి వస్తుండే. అయితే అదివరకు ఒక చిన్నగా ఉంటుండే హోటల్, ఇది ఉడిపి హోటల్ లాగానే ఉంటుండే. కాకపోతే ఇప్పుడు రెస్టారెంట్ స్టైల్లో మొత్తం చేంజ్ చేసిళ్ళు. ఫుడ్ ఎట్లుంటుంది అనేది కూడా చూద్దాం.
చూద్దాము. ఇంకా ఫస్ట్ అయితే ఫుడ్ ఆర్డర్ చేసిన వాళ్ళే ప్లేట్లు అయితే తెచ్చి పెట్టారు అనమాట. ఫుడ్ ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని చూడాలి.
అది ఎక్కడనైనా తెచ్చిపెట్టే తీరే
ఎందుకు అంటే ఓపిక్గా వీళ్ళు వెయిట్ చేయాలని, వెళ్ళిపోవద్దని.
అంటే వెళ్ళిపోవద్దని ప్లేట్ ఈడ పెడతారు.
ఫస్ట్ అయితే మా ఆయన butter masala, butter chicken, butter chicken butter అని చెప్పిండు.
butter chicken butter naan చెప్పిన.
అది వచ్చిన తర్వాత మళ్ళీ ఏదైనా రైస్ ఐటమ్ సెలెక్ట్ చేయాలని అప్పటి నుంచి మెనూ చూస్తూనే ఉన్నాము. మా ఆయనకు నూడిల్స్ మీద మనసు కొట్టుకుంటుందట, మరి నూడిల్స్ ఆర్డర్ చేస్తారట. నాకెందుకో ఏమైనా రైస్ తింటేనే కొంచెం తిన్న సంతృప్తి ఉంటుంది, అందుకని రైస్ అనుకుంటాను. మరి చూద్దాం, ఫస్ట్ అయితే బటర్ నాన్ తిన్న తర్వాత రైస్ గురించి ఆలోచిస్తాం. ఫుడ్ కోసం ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇంకా హోటల్ వ్యూ చూడండి, అంటే లోపల ఎట్లుంది. మనకు వేడివేడిగా సర్వ్ చేయడం కోసం కొంచెం టైం అయితే తీసుకుంటారు ఏం ఆర్డర్ చేసినా ఇట్లాంటి రెస్టారెంట్లలో. మా ఆయనకైతే కొంచెం వెయిటింగ్ అంటే ఇష్టం ఉండదు, ఎప్పుడెప్పుడు ఫుడ్ వస్తుందా అని చూస్తాడు.
ఏం కాదు, వెయిట్ చేస్తేనే మంచిది వస్తుంది.
ఏం కదా, వెయిట్ చేస్తేనే మంచిగా వస్తుంది, అంటే వేడివేడిగా సర్వ్ చేస్తారు, టేస్టీగా ఉంటుంది అని.
ఫాస్ట్గా తెచ్చింది అప్పుడు తయారు చేసి అంటే రెడీగా ఉంటుంది.
ఆల్రెడీ రెడీ అయ్యి ఉంటుంది, ఎప్పుడో చేస్తారు అన్నట్టు. బటర్ చికెన్ బటర్ నాన్ అయితే వచ్చేసింది, వేడివేడిగా ఇట్లా సర్వ్ చేస్తూ ఉన్నారు.
సూపర్ ఉంది,
బాగుంది, చాలా వెరైటీ టేస్ట్ ఉంది. అంటే ఒక్కో ఊర్లో ఒక్కో టేస్ట్ ఉంటుంది కదా, హైదరాబాద్లో ఒకలాగా, మన కరీంనగర్ సైడ్ ఒకలాగా, అట్లా ఇది చాలా డిఫరెంట్గా ఉంది.
స్పైసీ లేకుండా సాఫ్ట్గా ఉన్నది ఘోరంగా.
దీనిలో కూడా సాఫ్ట్ అని ఆర్డర్ చేసిన అయింది బాబు, బాగుంది. ఈ బటర్ చికెన్ కమ్మదనం మస్తు తెలుస్తుంది. కానీ బాగుందా నీకు? అసలు కారమే లేదు కదా, మంచి సూపర్ అంటే సూపరా.
చికెన్ కూడా మంచిగా సాఫ్ట్గా ఉడికిచ్చారు.
ఒక 1000 చాలా సూపర్, అంత మంచిగా ఉంది.
మా ఆయన బాగా కారం తక్కువ తింటాడు కాబట్టి ఈ రెస్టారెంట్ స్టైల్, దాబా స్టైల్ బాగా నచ్చుతుంది. ఎందుకంటే వాళ్ళు కారం తక్కువ వేసి కర్రీ ఎక్కువ తినేలాగా చేస్తారు. అప్పుడే కదా ఇంకోటి ఆర్డర్ చేస్తాం మనం. సూప్ అయినా నాన్న? సూప్ ఉంది.
నాకు ఘోరంగా అంత మంచిగా ఉంది.
అమ్మో, కన్నయ్యకి బాగా నచ్చింది అనమాట కదా. నీకు కూడా బాబా? అయ్యా నువ్వు చెప్తలేవేంది బావా?
చెప్తుంది కానీ
చెప్పుడు ఎందుకన్నా, మొహమాట పడితే కష్టమే.
మరి ఇప్పుడు ఎందుకు పెట్టాలి? మరి ఇప్పుడు ఎందుకు
ఇల్లు అయితే అడిగి అడిగి పెడతా అంట, ఇప్పుడు నేను చూస్తలేను. బటర్ నాన్ బటర్ చికెన్ అయిపోయిందో లేదో చికెన్ దమ్ బిర్యానీ వచ్చింది. సర్వ్ చేయడం కూడా కంప్లీట్ అయిపోయింది. మా ఆయన ఆల్రెడీ లెగ్ పీస్ పని పట్టిండు. బాగుంది బటర్ నాన్ బటర్ చికెన్కి అయితే ఫుల్ మార్క్స్ ఇవ్వచ్చు. అంత సాఫ్టీగా చికెన్ మంచిగా ఉడికి బాగుంది. చికెన్ దమ్ బిర్యానీ కూడా బాగుంది. కాకపోతే ఎప్పటి తినేలాగైతే లేదు, కొంచెం వెరైటీ మసాలాలుగా పుల్ల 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 పుల్లగా ఉంది కదా.
అక్కడ కూడా ఏం చెప్తాను?
ఇది బాస్మతి రైస్ అయినప్పటికీ మస్తు సన్నగా ఉంది.
నేనంటే అల్లం పెట్టుకుంటా.
బాస్మతి రైస్ ఇంకా సన్నగా ఉంది. వీళ్ళు రైస్ వద్దన్నారు, ఎందుకంటే నూడిల్స్ ఆర్డర్ చేసింది కాబట్టి బావా నూడిల్స్ ఎక్కువ ఇష్టం పిల్లలకి. నాకు మాత్రం రైస్ ఉంటే చాలు. నాకు ఎన్ని స్టార్టర్లు తినిపించినా ఎన్ని బటర్ నాన్ తినిపించినా మళ్ళీ రైస్ కొంచెం ఉండాల్సిందే. వాళ్ళు నూడిల్స్ కోసం ఎదురు చూస్తూ కడుపు ఖాళీ ఉంచుకుంటారు. నేను ఇంతలో రైస్ ఫినిష్ చేస్తా. చాలు చాలు. కానీ
నాకు నాకు
రైస్ తింటావారా? వన్ నూడిల్స్ తింటాడట.
నేను కొంచెం కానీ
ఎట్లుంది బాబు బిర్యానీ? నచ్చిందా? మస్తు తొందరగా ఫినిష్ చేసిన.
బిర్యానీ మంచిగా అది కూడా సాఫ్ట్గా ఉంది, సూపర్ అనిపించింది. స్పైసీగా లేదు, అంటే స్పైసీ కారంగా కాకుండా నార్మల్ మీడియం స్పైసీగా తినదగ్గట్టుంది మంచిగా. అందుకని తొందర తొందరగా తిన్నా.
నూడిల్స్ వచ్చేసినాయి, చికెన్ సాఫ్ట్ నూడిల్స్ అట. కారం వేయలేదు, ఓన్లీ మిరియాల పొడి వేసిరని అర్థమవుతుంది. మా ఆయన అయితే ఎప్పటికీ అంటే నేను ఇంటి దగ్గర రైసే పెడతా కాబట్టి వెరైటీ వెరైటీగా నూడిల్స్ తినాలని అనుకుంటాడు.
చికెన్ చిన్న చిన్న పీసులు, అంటే బయట కాకుండా చిన్న చిన్న పీసులు, ఒరిజినల్ పీసులు మంచిగా కట్ చేసేసారు.
అక్క ఇట్లా తిను.
బయట అయితే పిండి వస్తుంది పైన.
అంటే మా జమ్మికుంట ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో
అంటే ఎక్కడైనా జమ్మికుంటనే కాదు, ఎక్కడ ఫాస్ట్ ఫుడ్ సెంటర్ అయినా పైన పిండి లాంటిది వస్తుంది.
చికెన్ వెతుక్కోవాల్సి వస్తుంది. నేను కూడా నూడిల్స్ టేస్ట్ చేస్తా. వీళ్ళు ఇంత టకటక ఎందుకు తింటారంటే అసలు ఇలా కారమే లేదు. నాస్ అంటే కారం బాగా నచ్చేటోళ్ళకి కొంచెం స్పైస్ లెవెల్స్ కావాలని అనిపిస్తుంది. ఇందులో చికెన్ సాఫ్ట్ నూడిల్స్ అయినప్పటికీ ఎగ్ వేసిర్రు, క్యాప్సికమ్ వేసిర్రు, బాగుంది. ఓ కారం కోసమేనేమో మిరపకాయ కూడా వేసారు. నేను చెప్పింది చాలు టీ గిన్నె అన్నట్టు చూస్తాడు మా ఆయన. క్యాబేజ్ కూడా వేసారు,
ఇక్కడ వేసుకుంటే ఇంకొంచెం
బాగుంది. చికెన్ మస్తు ఫ్రై చేసి రావడం వల్ల టేస్ట్ అనిపిస్తుంది. ఈ ఫ్రైడ్ చికెన్ చూస్తే నాకు నూడిల్స్ తినబుద్ధి అవుతుంది, కానీ నాకు బిర్యానీ ఎక్కడ తినబుద్ధి అవుతుంది. కానీ ఇప్పుడు బిర్యానీ అన్న అంటే అన్నం కావాలి అని అన్నందుకు నేనే ఇప్పుడు ఈ బిర్యానీ ఫినిష్ చేయాలి.
అది.
మిల్కింగ్ నూడిల్స్ అయ్యి ఇంకా తింటావా? తింటారంటే ఒకటి తీసుకో.
నాకు ఫుల్ అయింది. నేను బిర్యానీ మళ్ళీ వేస్ట్ అయిపోతుందని తింటాను.
ఫుల్ అయినా కూడా నేను తింటాను.
నేను ఫుల్ అయినాక కూడా తింటాను. మా ఆయన ఎప్పుడైనా అంటే నేను ఇంటి దగ్గర అడిగి అడిగి కొసిరి కొసిరి ఇంకా తిను ఇంకా తిను ఇంకా పెట్టనా పెట్టనా నేను ఎట్లా అడుగుతానో, బయటకు వచ్చినప్పుడు ఇంకేమైనా తింటావా ఇంకేమైనా ఆర్డర్ చేయన్నా అని ఎక్కువనే ఆర్డర్ చేస్తూ ఉంటాడు. అంటే తినేదానికన్నా కొంచెం ఎక్కువనే ఆర్డర్ చేస్తాడు తప్పితే తక్కువ మాత్రం ఎప్పుడు ఆర్డర్ చేయడు అనమాట. ఎందుకంటే కడుపు నిండా ఎప్పుడు తినాలనేసి అనుకుంటా ఉంటాడు.
అంటే బయటకు వచ్చినప్పుడు ఇంట్లో తను చూస్తా, బయట నేను చూస్తా.
అంటే చూస్తే కాదు అని అట్లుంటుంది.
తింటా ఫాస్ట్ ఫాస్ట్ అంటే ఫాస్ట్ ఏమద్దు, మెల్లగా తిను,
అట్లా పూట పూటకి ఒక రకం రెండు రకం అని అట్లా కూరలు ఎట్లా వండుతూ ఉంటామో, ఇట్లా బయటకు వచ్చినప్పుడు బటర్ నాన్ అని బిర్యానీ అని నూడిల్స్ అని మూడు రకాలు తిన్నాం.
మెల్లగా. వాటర్ బాటిల్,
ఇప్పుడు ఇక అసలైన ఘట్టం వస్తుంది, అంటే బిల్ వస్తుంది. ఇక కడుపులు ఫుల్ అయిపోయింది, ఇంకా ఆర్డర్ చేయడానికి ఏం లేదు. మేము స్వీట్ అయితే ఎక్కువగా ఇష్టపడం, ఎప్పుడైనా అసలు స్వీట్ ఆర్డర్ చేసిన రోజులు అంటూ ఉండనే ఉండే కావచ్చు.
water bottle. Sweet నాకు ఇష్టం లేదు కాబట్టి నేను కూడా వీళ్ళని తిననియ్యా
బాగుంది. తిననీయకపోవడం అంటే ఏం లేదు, మాకు కూడా అంతగా ఇష్టమే ఉండదు. ఫుడ్ అయితే బాగుంది. అంటే ఇది ఇట్లా ఉండకపోనుండే ఇది ఒక్కటి అని చెప్పడానికి కూడా అసలు ఎటువంటి మైనస్ పాయింట్స్ లేవు, అసలు అన్ని ప్లస్ పాయింట్స్ ఉన్నాయి. ఎందుకంటే మస్తు సాఫ్ట్గా చేసిర్రు, మంచిగా ఉడికిచ్చిర్రు, మంచిగా వేడి వేడిగా సర్వ్ చేసిర్రు.
అని ఇట్లా పెట్టింది కదా, దేనికి ఎంత పడ్డది అనేది కూడా ఇప్పుడు చెప్తాము ఎండింగ్లో వాళ్ళు బిల్ ఇచ్చిన తర్వాత. మొత్తానికైతే వాటర్ బాటిల్ ప్రైస్ అయితే కరెక్టే ఉంది. 2 బాటిల్స్కి 40 రూపీస్, అంటే 20 రూపీస్ ఒకటే పడింది. చికెన్ బిర్యానీ ఒకటి 270 రూపీస్ అనమాట, 270 రూపీస్ పడ్డది. అంటే ఫుల్, అంటే ఇద్దరం తినొచ్చు, దానిలో ఇద్దరు మంచిగా కడుపు నిండా తినొచ్చు. కానీ మేము నలుగురం మనిషితో షేర్ చేసుకున్నాం కాబట్టి కొంచెం తగ్గింది అనమాట, అంటే మంచిగా నలుగురికి అయింది. చికెన్ సాఫ్ట్ నూడిల్స్ 160 రూపాయలు. చికెన్ సాఫ్ట్, మేము తిన్న chicken noodles soft noodles full chicken వచ్చింది, చాలా మంచి అనిపించింది. అది 160 రూపాయలు పడ్డది. అండ్ బటర్ నాన్ 3 55 రూపాయలకు ఒకటి పడ్డది. బటర్ నాన్ 50 రూపాయలకు ఒకటి పడ్డది. కానీ అంటే రోటీ తీసుకుంటే ఒక్కొక్కటి వస్తుంది, అదే బటర్ నాన్ తీసుకుంటే రెండుగా విడిపోయి చేసుకోవచ్చు కదా, అందుకని చెప్పి నేను బటర్ నాన్ తీసుకున్నా. అది మూడింటికి 165 రూపాయలు పడ్డది.
ఇంకా బటర్ చికెన్ 269 రూపాయలు పడ్డది అనమాట. 269 రూపాయలు పడ్డది. మొత్తం 904 రూపాయలు అయింది.
904 రూపాయలు పడ్డాయి.
4 రూపాయలు అయింది బిల్లు.
కాకపోతే ఫుడ్ అయితే బాగుంది.
ఫుడ్ బాగుంది, అంత మంచి అనిపించింది. అంటే రామాయంపేటలో ఇదే నాకు తెలిసింది పెద్దది. అంటే అంతకుముందు వచ్చినప్పుడు టిఫిన్ తిన్నప్పుడు కూడా ఇదే పెద్ద హోటల్ అనమాట. పెద్ద ఉడిపి హోటల్ లాగా ఉండేది, ఇప్పుడు రెస్టారెంట్ లాగా ఉండేది.
దీన్ని రెస్టారెంట్గా మార్చేసారు.
దీన్నే రెస్టారెంట్గా మార్చిళ్ళు. ఇట్లా ఫుడ్ అయితే ఇట్లున్నది. అంటే ఇదేం అది కాదు, ప్రమోషన్ కాదు, కానీ ఇట్లుంటుంది.
ప్రమోషన్ అట్లే.
మేము తిన్న ఫుడ్ అయితే అంటే ఈరోజు చూడాలనుకున్నాం ఎట్లుందని.
అంటే ఒక ఫ్యామిలీ మంచి రెస్టారెంట్కి వచ్చి ఇష్టమైన ఐటమ్స్ ఆర్డర్ చేసుకుంటే ఎంత బిల్ వస్తుంది అని అంటే ఇంత వచ్చింది అనమాట. మాకు ఇష్టమైన ఆర్డర్ చేస్తే
గింత వస్తుంది. ఇక్కడికి వచ్చి ఎవరైనా ఉంటే ఇక్కడికి వచ్చి తినొచ్చు. అంటే ఇక్కడ రామాయంపేటలో వచ్చి ఈజీగా తినడానికి అయితే ఇక్కడ ఉంది అని చెప్పి ఉద్దేశంగా మేము చెప్పడం జరుగుతుంది అనమాట.
తినచ్చు. క్వాలిటీ ఫుడ్ ప్రైస్ గింతలు వస్తూ ఉన్నాయి.
అవును
ఇంకా ఇట్లా హోటల్ కూడా బాగుంది, ఏసీ మంచిగా ఉండి అట్లా ఫుడ్ని ఎంజాయ్ చేసినాము.
అవును,
సూపర్ ఉంది. మా పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేసారు ఫుడ్ని, మేము కూడా.
ఫోన్ పే చేస్తా.
ఇది ఫ్యామిలీ లోపల ఏసీ సెక్షన్ అనమాట, ఇది బయట. ఇంతే అండి ఈ వీడియో. ఇట్లా సరదాగా ఒక అంటే రామాయంపేటలో ఇట్లా ఆగి తింటే ఎంత బిల్ అవుతుంది, మాకు ఇష్టమైన ఫుడ్లకి ఇట్లా ఆర్డర్ చేసుకున్నాము, ఆర్డర్ చేసుకొని తిన్నాము అని ఒక చిన్న వీడియో. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.
వస్తే మళ్ళీ